హలో అండి, welcome to Saritha world. పచ్చి రొయ్యలతో కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే తిని చాలా సంవత్సరాలు అయిపోయింది. మేము మొన్న రోడ్డు మీద వెళ్తుంటే కనిపించాయి, సో తీసుకొచ్చాము. అక్కడే క్లీనింగ్ కూడా చేసాం. మీరు కూడా మీరు క్లీన్ చేసిన తర్వాత వాటిని ఉప్పు పసుపు వేసి కొంచెం నీట్గా కడిగి ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత జల్లిగిన్నెలు వడకట్టుకుని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని మూడు స్పూన్ల నూనె, దాంట్లోకి పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని మగ్గిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒక నిమిషం ఉన్న తర్వాత ఉడికించుకున్న రొయ్యలు వేసి ఇవి కొంచెం ఎర్రగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం వేసుకుని దీంట్లోనే ఒక పెద్ద టమాటాని చూపించే విధంగా ఇలా పిండి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి కలిపి ఇది కొంచెం దగ్గర పడి ఆయిల్ మనకి పైకి తేలినప్పుడు పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఫిష్ గ్రేవీ కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ చేప ముక్కలు కడిగి పక్కన పెట్టి ఒక ప్లేట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం నూనె వేసి దీన్ని మొత్తం చేప ముక్కలకి పట్టించి అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయలు వేసి మెత్తగా పేస్ట్ చేసిన తర్వాత రెండు ఉల్లిపాయలు, రెండు పెద్ద టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వీటిని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి కొంచెం నూనె వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు చేప ముక్కల్ని వేయించుకుని పక్కన పెట్టి అదే స్టవ్ పైన వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టి దీంట్లోకి మూడు స్పూన్ల నూనె, నాలుగు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, ముందుగా చేసుకున్న పేస్ట్ వేసి ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి ఇదంతా కొంచెం మగ్గి నూనె పైకి తేలేటప్పుడు ఒక నిమ్మకాయ సైజు చింతపండు రసం వేసుకుని ఇది మీకు కావాల్సిన థిక్నెస్ని బట్టి వాటర్ వేసి ఈ పులుసు మరిగేటప్పుడు చేప ముక్కలు వేసి మూత పెట్టి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. దగ్గర పడి నూనె పైకి తేలేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. చికెన్ కర్రీని టమాటా యూస్ చేయకుండా థిక్ గ్రేవీతో ఇలా ట్రై చేయండి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి మూడు స్పూన్ల నూనె వేసి దీంట్లోకి రెండు బిర్యానీ ఆకులు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు, రెండు పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి నిలువు చిలికలు వేసుకుని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి దీంట్లోనే ముందే కడిగి పెట్టుకున్న చికెన్ని ఒక కేజీకి చెప్తున్నాను వేసుకుని ఇదంతా కలుపుకుని మూత పెట్టి చికెన్లో నుంచి వాటర్ వచ్చే టైంలో టేస్ట్కి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇదంతా కలుపుకుని చికెన్లోంచి వాటర్ తగ్గి మనకి ఆయిల్ ఇలా పైకి తేలి చికెన్ ముక్క మనకి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుని అంతా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ మీకు కావాల్సిన థిక్నెస్ని బట్టి వాటర్ వేసుకుని ఇదంతా కలిపి మూత పెట్టి దగ్గర పడే వరకు ఉడకనిచ్చి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా, కొత్తిమీర వేసుకుని మీకు కావాల్సిన థిక్నెస్ని బట్టి గ్రేవీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. బోటీ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేయండి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ బోటీని నీట్గా కడిగి ఉప్పు పసుపు వేసి యాభై శాతం ఉడికించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి మూడు స్పూన్ల నూనె వేసి వేడైన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు, రెండు పచ్చిమిర్చి నిలువు చీలికలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు వేసి ఇవి ఇలా గోల్డెన్ కలర్ అయిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు పెద్ద టమాటాలు చిన్న ముక్కలు వేసుకుని టమాటాలు మెత్తగా ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేను మూడు స్పూన్లు వేసాను. ఇలా వేసిన తర్వాత రెండు నిమిషాలు ఉన్న తర్వాత దీంట్లోకి ఉడికించుకున్న బోటీని వేసి ఒక పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించి పది నిమిషాల తర్వాత బోటీ మునిగే వరకు వాటర్ వేసి మూత పెట్టి ఇది దగ్గర పడి అంటే వాటర్ మనకి సగం అయ్యే వరకు అయిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసి మీకు కావాల్సిన థిక్నెస్ని బట్టి దీన్ని ఉడికిన తర్వాత ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి.
మటన్ కర్రీని గ్రేవీతో కుక్కర్లో ఈజీగా అండ్ టేస్టీగా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. దానికి కావాల్సిన ఫస్ట్ నేను అర కేజీ మటన్కి చెప్తున్నాను. మటన్ని నీట్గా కడిగి దాంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక రెండు స్పూన్ల కారం, కారం మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకుని పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇట్లా కలిపి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టి దాంట్లో అర స్పూన్ నూనె, ఒక రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ నిలువు చీలికలు, నాలుగు పచ్చిమిర్చిని మెత్తగా వరకు ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే కుక్కర్ గిన్నెలో మూడు స్పూన్ల నూనె వేసి నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు, ఒక రెండు బిర్యానీ ఆకులు వేసి మగ్గిన తర్వాత పావు స్పూన్ పసుపు వేసి ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ని దీంట్లో వేసి కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని దీంట్లో వేసి కలిపి మొత్తం ఒక పది నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వండి. పది నిమిషాల తర్వాత దాంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా, అలాగే కొంచెం అర స్పూను మటన్ మసాలా వేసి cooker whistle cooker gasket whistle పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. Thanks.